హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్లో ఇండియా మొత్తానికి వరల్డ్ కప్ తర్వాత నుంచి మంచి ఫామ్ని కనబరుస్తూ ఆల్రౌండ్ షోతో ఆకట్టుకున్నటువంటి టీమిండియా మొదటి మ్యాచ్లో బోని కొట్టింది. సో 5.2 ఓవర్స్ మిగిలి ఉండగానే మ్యాచ్ని అయితే ఖతం చేసింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి మిస్టేక్స్కి తడబాటు గురైంది శ్రీలంక, ఇండియా అనేది మొత్తం మనము డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఈరోజు అంటే నిన్న ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య మ్యాచ్లో మొత్తానికి మూడో మ్యాచ్ కూడా ముచ్చటగా గెలిచారు. దానివల్ల వాళ్ళ యొక్క 100% పీసీటీ అనేది కొనసాగిస్తూ వస్తున్నారు ఆస్ట్రేలియా వాళ్ళు. ఇంకా ఇంగ్లాండ్ మాత్రం పర్సంటేజ్ అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇది ఇలా ఉంటే T20 world కప్కి శ్రీలంక టీంని పిక్ చేసిన విషయం మనందరికీ తెలుసు. అయితే దీంట్లో భాగంగా చరిత్ అసలంక దగ్గర నుంచి దసున్ షనకకి ట్రాన్స్ఫర్ చేశారు క్యాప్టెన్సీ అనేది. సో దీనివల్ల మంచి ప్రయోజనకరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దసున్ షనక ఆల్రెడీ 2021-22 వరకు కెప్టెన్సీ చేసిన విషయం మనందరికీ తెలుసు. మళ్ళీ చరిత్ అసలంకకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మళ్ళీ తన దగ్గర నుంచి మళ్ళీ దసున్ షనకకి అయితే రావడం జరిగింది. మరి దసున్ షనక హయాంలో ఇప్పుడు ఎలాగో వాళ్ళకి ఆర్ శ్రీధర్ మన ఇండియన్ ఫీల్డింగ్ కోచ్ ఎలాగో ఉండనే ఉండని అన్నారు కాబట్టి మరి తన హయాంలో ఏ విధంగా ప్రత్యామ్నాయాలు మెరుగుపరుచుకుంటాడు అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా. దానికి తగ్గట్టుగానే ఫస్ట్ శ్రీలంకకి అనుకున్న స్టార్ట్ కాదు, కానీ ఓ మోస్తరు ఆరంభం అయితే వచ్చింది. కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో విఫలమయ్యారు. సో చమరి అటపట్టు అండ్ రిష్మి గుణరత్నే ఇద్దరు కలిసి ఓపెనింగ్ ఆరంభించారు. సో నిన్నటి మ్యాచ్లో వైష్ణవి శర్మ డెబ్యూ చేయడం జరిగింది. సో అంతకంటే ముందు నిన్న మ్యాచ్లో క్రియేట్ అయిన రికార్డ్ గురించి మాట్లాడేసి మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం.
స్మృతి మంధాన 18 రన్స్, అంటే నిన్నటి మ్యాచ్లో 25 రన్స్ చేసింది కదా, ఆ 25 రన్స్ వల్ల 4000 రన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నటువంటి మొదటి ఇండియన్ ప్లేయర్గా రికార్డు నెలకొల్పింది. ఇప్పటి వరకు స్మృతి మంధాన సెకండ్ అని చెప్పుకోవచ్చు. అంతకంటే ముందు, తనకంటే ముందు సుజీ బేట్స్ 4700+ రన్స్ అయితే ఉన్నాయి తన ఇన్నింగ్స్లో, తన T20I కెరియర్లో. ఓకే, సో మరి మరిన్ని రికార్డులకు చేరువ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నాటి మైల్ స్టోన్స్ మనందరికీ తెలుసు. స్మృతి మంధాన టీం కోసం ఆలోచించి టీం కోసమే ఆడుతుంది కాబట్టి దానివల్లనే రికార్డ్స్ అన్నీ తిరగ రాస్తుంది, రికార్డుల రారాని. సో ఇక టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే వచ్చింది. ఓ మోస్తరు స్టార్ట్ శ్రీలంకకి, కానీ టీమిండియాకి మాత్రం మంచి ఆరంభం అయితే రావడం జరిగింది. 3 ఫోర్లు కొట్టినటువంటి చమరి అటపట్టు నెక్స్ట్ ఓవర్లోనే, థర్డ్ ఓవర్లోనే వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. క్రాంతి గౌడ్ వేసిన ఫస్ట్ ఓవర్లోనే ఫిఫ్త్ బాల్కి వికెట్ పడింది. తర్వాత హసిని పెరేరా రావడం, హసిని పెరేరాతో కలిసి ఒక పార్ట్నర్షిప్ చేసింది రష్మి గుణరత్నే. బట్ ఎయిత్ ఓవర్ వరకు వాళ్లకు మంచిగా పార్ట్నర్షిప్ అనేది వెళ్ళింది. బిల్డ్ అవుతుంది స్టడీగా అనుకుంటున్న టైంలో హర్మన్ప్రీత్ కౌర్ దీప్తి శర్మని ప్రవేశపెట్టింది. తనని ప్రవేశపెట్టిన మొదటి బాల్కే రష్మి గుణరత్నేని పెవిలియన్కి పంపింది. 20 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడ్డారు. కానీ రష్మి గుణరత్నే మాత్రమే 39 రన్స్ అయితే చేసింది. బట్ హర్షిత సమరవిక్రమ, హసిని పెరేరా ఇద్దరు 20స్లో రన్స్ అయితే చేశారు. అంతకంటే ముందు హసిని పెరేరా అవుట్ అయిన తర్వాత రష్మి గుణరత్న ఎప్పుడైతే అవుట్ అయిందో రన్స్ ఫ్లో అనేది చాలా వరకు తగ్గింది, చాలా వరకు తగ్గింది. 10 ఓవర్స్కి ఇండియాకి శ్రీలంకకి కంపారిజన్ అనేది చూడండి, నేను చెప్తాను తర్వాత మన ఇండియా రివ్యూ వచ్చినప్పుడు. సో తర్వాత మిడిల్ ఓవర్స్లో మాత్రం రన్స్ రావడమే కరువు అయిపోయిందని చెప్పుకోవచ్చు. హసిని పెరేరా తర్వాత హర్షిత సమరవిక్రమ కూడా 21 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత నుంచి ఎక్కడ కూడా రన్స్ అనేవి రాలేదు. చాలామంది అండ్ ముగ్గురు రూపంలో రన్అట్లు అయితే కావడం జరిగింది. ముఖ్యంగా మన ఫీల్డింగ్ యూనిట్ మాత్రం పంప్డప్ అని చెప్పుకోవచ్చు నిన్నటి మ్యాచ్లో. అండ్ త్రోస్ విషయంలో మెరుగవ్వాలి అని ఇంకా అక్కడక్కడ ఉండిపోయింది. బట్ ఫీల్డర్స్ వికెట్ అంటే స్ట్రైకర్ ఎండ్కి త్రో చేసిన వెంటనే దాన్ని చక్కగా కలెక్ట్ చేసింది రిచా ఘోష్. రిచా ఘోష్ నిజంగా చాలా మంచి వికెట్ కీపింగ్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. చాలా మంచి వికెట్ కీపింగ్ రూపంలో మంచి 3 రన్అవుట్స్ తన వంతు సహకారం అయితే అందించిందని చెప్పుకోవచ్చు. తర్వాత నుంచి టోటల్గా ఇన్ 20 ఓవర్స్లో 121 రన్స్కి మాత్రమే రిస్ట్రిక్ట్ చేయగలిగింది శ్రీలంకని India. So Shree Charani world cup form ఎక్కడి నుంచి అయితే వదిలేసిందో అదే ఫామ్ బౌలింగ్లోనూ కనబరిచింది. అండ్ దీప్తి శర్మ గురించి మనందరికీ తెలుసు. దీప్తి శర్మ ఇంకొక 4 వికెట్స్ కనుక తీస్తే మేగన్ షట్ని అధిగమించే అవకాశాలు లేకపోలేదు. మేగన్ షట్ ఇప్పటివరకు 151 run sorry wickets అయితే తీసిన విషయం తెలుసు. అండ్ ఇప్పటి వరకు ఒకవేళ రేపు జరగబోయే టీ20 మ్యాచ్లో కనుక తను మినిమం 4 వికెట్ హాల్ సొంతం చేసుకుంటే ఏ మెన్ ప్లేయర్ చేయని ఘనత దీప్తి శర్మ వంతు అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఎక్స్ట్రాస్ ఓన్లీ 3 ఎక్స్ట్రాస్ మాత్రమే నమోదు చేసింది టీమిండియా. అనంతరం లక్ష్య ఛేదనకు ఆరంభించిన టీమిండియాకి మంచి స్టార్టే వచ్చింది, పర్వాలేదు. కానీ శ్రీలంకతో పోలిస్తే కొంచెం బ్యాడ్ స్టార్టే. 13 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది షఫాలి వర్మ రూపంలో. 9 రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత జెమీమా రోడ్రిగ్స్ రావడంతోనే అటాకింగ్ ఇంటెంట్ అనేది కనబడింది ముందు నుంచి. వరల్డ్ కప్ ఫామ్ సెమీఫైనల్స్లో ఎక్కడైతే వదిలేసిందో ఫైనల్స్లో తను ఇంపాక్ట్ఫుల్ 20 రన్స్ 30+ రన్స్ చేసిందో అక్కడి నుంచి అదే ఫామ్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వచ్చింది. సో 69 రన్స్ అయితే చేయగలిగింది లాస్ట్ వరకు ఉండి. అయితే స్మృతి మంధాన, దీప్తి శర్మ ఇద్దరు అండర్స్టాండింగ్తో 54 రన్స్ పార్ట్నర్షిప్ అయితే చేయగలిగారు. 54 రన్స్ పార్ట్నర్షిప్ చేసిన తర్వాత Smriti Mandhana 100 and sorry 67 score ఉన్నప్పుడు తను అవుట్ అవడం జరిగింది. హర్మన్ప్రీత్ కౌర్తో మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి 55 రన్స్ స్టాండింగ్ పార్ట్నర్షిప్ నెలకొల్పి మ్యాచ్ని అయితే పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే 86 స్కోర్ ఉన్నప్పుడు మాత్రం ఎడాపెడా బౌండరీస్ వాయించింది జెమీమా రోడ్రిగ్స్ అని చెప్పుకోవచ్చు. ఆ ఓవర్లో చాలా వరకు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇంకా వికెట్స్ కనుక చూస్తే రెండే రెండు వికెట్లు పడ్డాయి. శ్రీలంక ఫీల్డింగ్ యూనిట్ చాలా వరకు ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. చమారి అట్టపట్టు కూడా చెప్పుకుంటూ వచ్చింది. నెక్స్ట్ మ్యాచ్లో మేము బౌన్స్ బ్యాక్ అవుతామని కూడా చెప్పింది. అయితే కంపారిజన్ చెప్తానని చెప్పాను కదా, సో కంపారిజన్ ఏంటంటే శ్రీలంక స్కోరు 10 ఓవర్స్కి 49, ఇండియా స్కోరు 10 ఓవర్స్కి 79. హ్యూజ్ డిఫరెన్స్ అనేది ఉంది. దానివల్ల మిడిల్ ఓవర్స్లోనూ రన్స్ ఫ్లో అయితే పెరిగింది, డెత్ ఓవర్స్లోనూ రన్స్ ఫ్లో పెరిగింది. సో 14.4 ఓవర్స్లోనే మ్యాచ్ని అయితే ఖతం చేశారు. So player of the match అవార్డుగా మనకు తెలుసు 69 అన్బీటెన్ హాఫ్ సెంచరీ చెలరేగినటువంటి జెమీమా రోడ్రిగ్స్కి player of the match award అయితే రావటం జరిగింది. ఆల్రౌండ్ షోతో టీమిండియా మంచి ప్రదర్శన కనబరుస్తూ వచ్చింది. సో మరి నెక్స్ట్ T20 రేపే ఉండబోతుంది. మరి రేపు కనుక ఒకవేళ శ్రీలంక కంబ్యాక్ చేస్తే మాత్రం సిరీస్ కొంచెం ఇంట్రెస్ట్గా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.